హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటో అండి, ఎక్కడైనా బయటికి వెళ్తే చాలు మా అబ్బాయిని చూసి అందరూ సన్నగా ఉన్నాడు సన్నగా ఉన్నాడు అని అంటున్నారు. నేను అలా కాదు, నేను వాడిని ఎలాగైనా లవ్ చేయాలని కంకణం అయితే కట్టేసుకున్నాను. అప్పటి నుంచి డైలీ వాడికి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా ఇస్తున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టి ఇస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ రెగ్యులర్గా నానబెట్టి నేను బాక్స్లో పెట్టేస్తాను, లంచ్ బాక్స్. అయినా వాడు వాటిని తినకుండా రిటర్న్ మళ్ళీ తీసుకురావడం, నేను వాటిని తినడం నాకే అవుతుంది. కానీ వాడికి మాత్రం డ్రై ఫ్రూట్స్ తినడం ఇష్టపడనే ఇష్టపడట్లేదు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టడం వల్ల ఎటువంటి లాభం లేదని ఇక నేను వాటన్నిటితోటి లడ్డు అయితే చేశాను. వాడి కోసం ఇష్టంగా తినేటట్టు, మెత్తటి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండేటట్టు వాడి కోసం నేనైతే లడ్డు చేశాను. డ్రై ఫ్రూట్స్ లడ్డును నేను ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను రండి. కావాల్సినవి ముందుగా డ్రై ఫ్రూట్స్ అండి. అవి నేనేమేమి తీసుకున్నా అంటే బాదాం, కాజు, వాల్నట్స్, మఖానా, పల్లీలు. ఇక్కడ అయితే నేను నా దగ్గర ఉన్న వాటితో చేశాను. మీరు మీకు అవైలబుల్గా ఉన్న వాటితో చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గుంతపాటి బాండిని పెట్టుకోవాలి. అందులో ఒక ముప్పావు కప్పని బాదం వేసి వాటిని వేపుకోండి. అంటే వాటి చిటపట అని సౌండ్ వస్తుంటే, వేగుతుంటే అవి వేపుకున్నాక పక్కకు తీసుకొని అదే బాండీలో ఇంకో ముప్పావు కప్పు కాజును కూడా వేసుకొని చూపిస్తున్నట్టు వేపుకోండి. కాస్త మీడియం ఫ్లేమే పెట్టండి. మీడియం ఫ్లేమ్ పెడితే మంచిగా వేగుతాయండి. కాజు కూడా చక్కగా వేగాక వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ అదే బాండీలోకి ముప్పావు కప్ అని వాల్నట్స్ వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి చక్కగా. వాల్నట్స్ కూడా చక్కగా వేగాక వాటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ అదే బాండీలోకి ముప్పావు కప్ అంతా పూల్ మఖానా వేసుకోండి. పూల్ మఖానా కూడా బాగా వేగాక వాటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి ముప్పావు కప్ అన్ని పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. పల్లీలు కూడా చక్కగా వేగాక వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలండి. ఈ పల్లీలు చల్లారాక వాటి పొట్టుని ఇలా చూస్తున్న పొట్టుని తీసేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని చల్లార్చాక ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా పూల్ మఖానా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పూల్ మఖానా మిక్సీ అయ్యాక మనం చల్లార్చుకున్న డ్రై ఫ్రూట్స్ అని బాదాం, కాజు, వాల్నట్స్, పల్లీలను కూడా వేసేసుకోండి. ఇందులోకి మనం స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ మిశ్రీ వాడుతున్నానండి.
ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చండి, నేను మాత్రం మిశ్రీ వేసాను, రెండు టీ స్పూన్ల మిశ్రీ. ఇందులోకి రెండు ఇలాచీలు ఇలా పొట్టు తీసుకొని మధ్యలో ఉన్న బ్లాక్ది వేసుకున్నానండి. లడ్డులో స్వీట్ అంతగా పడదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో కాజులు, పల్లి, బాదంలు వీటిలో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ స్వీట్నెస్ కోసం మిశ్రీ అయినా బెల్లం అయినా ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటన్నిటిని మంచి పేస్ట్ లాగా మిక్సీ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటిపై ఒక టూ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కలిసేలాగా చక్కగా కలుపుకొని ఇప్పుడు ఆ పేస్ట్ని ఉండల్లా చుట్టుకోండి. ఇలా నేను ఒక హ్యాండ్తో మొబైల్ పట్టుకున్నానండి వీడియో తీయడానికి. మీరైతే టూ హ్యాండ్స్ యూజ్ చేసి మంచి లడ్డూలాగా కట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఇవి చాలా సాఫ్ట్గా అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా చక్కగా ఉంటాయి. నేను చూపించిన విధంగా కనుక చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా ఈజీగా తినేస్తారండి. మీరు కూడా డ్రై ఫ్రూట్స్ లడ్డూని ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నాకు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ని ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి.